Dolly Chaiwala alias Sunil Patil biography. జీవితంలో ఏదైనా సాధించాలి అనే తపనుంటే సరిపోదు, అందుకు నిరంతరం శ్రమ అవసరం. అలా నిరంతర శ్రమ చేసిన వాళ్ళకి విజయమే కాదు, కీర్తి, ధనం కూడా వెతుక్కుంటూ వస్తాయి. ఇక్కడ ఇంకో చిన్న విషయం ఉంది. మీ శ్రమకి మీదైన సరికొత్త పద్ధతిని జోడిస్తే ఇంక మీకు తిరుగే ఉండదు. అలా విజయం సాధించి జీవితంలో ఎంతో ఎత్తుకి ఎదిగిన చాలా మంది వ్యక్తుల గురించి ఇంతకుముందు మీరు చాలా వినే ఉంటారు కదా. ఈ వీడియోలో కూడా అలాంటి ఒక వ్యక్తి గురించి తెలుసుకోబోతున్నాం. అతనే dolly chaiwala అలియాస్ సునీల్ పాటిల్. ఇతని గురించి తెలుసుకునే ముందు మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's go! Dolly Chaiwala biography. Dolly Chaiwala alias Sunil Patil ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఇతని గురించే చర్చ. ఎందుకంటే మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ అంతటి వ్యక్తి ఫుట్పాత్ పైకి వెళ్లి అతని దగ్గర చాయ్ తాగి ఆ చాయ్ గురించి చర్చ అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఒక్కసారిగా వరల్డ్ ఫేమస్ అయిపోయాడు ఈ dolly chaiwala. సోషల్ మీడియాలో ఇంతకుముందు తన స్టైల్లో పాపులర్ అయిన dolly chaiwala ఇప్పుడు మాత్రం తాను ఒక సెలబ్రిటీగా మారిపోయాడు. అసలు ఒక సామాన్యుడు ఎలా పాపులర్ అయ్యాడు? ఆ తర్వాత మహామహులకే సాధ్యం కాని బిల్ గేట్స్ని మీట్ అయ్యే ఛాన్స్ ఎలా వచ్చింది? నాగ్పూర్లోని సదర్ ప్రాంతంలోని పాత వీసీఏ స్టేడియం సమీపంలోని రోడ్ సైడ్ ఒక చిన్న స్టాల్ ఉంటుంది. ఇదే dolly chaiwala అడ్డా. చాయ్ పెట్టడంలో డాలీ స్టైల్ డిఫరెంట్గా ఉంటుంది. అతడి లుక్, అతడు చాయ్ తయారు చేసే ప్రాసెస్ మొత్తం చాలా డిఫరెంట్. ఒకరోజు సునీల్ పాటిల్ స్టైల్తో పాటు అతను చాయ్ పెట్టే ప్రాసెస్ చాలా డిఫరెంట్ అని గుర్తించిన ఒక కస్టమర్ దానిని వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఇక అతడి స్టైల్, ఆ tea తయారు చేసే ప్రాసెస్ అందరికీ నచ్చింది. వీడియోకి లక్షల్లో లైక్స్ వచ్చాయి. ఇక food బ్లాగర్స్ కూడా అతడితో వీడియోలు చేయడం స్టార్ట్ చేశారు. ఇంకేముంది, ఒక్కసారిగా సోషల్ మీడియాలో బాగా పాపులర్ అయ్యాడు సునీల్ పాటిల్. కేవలం స్టైల్ అండ్ మేకింగ్ ప్రాసెస్ ఉంటే ఫేమస్ అవ్వలేదు, అతని దగ్గర tea కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. dolly chaiwala నైన్టీన్ నైన్టీ ఫోర్లో జన్మించాడు. పేదరికం కారణంగా పెద్దగా చదువుకోలేకపోయాడు. అందుకే బ్రతుకు తెరువు కోసం టీ స్టాల్ పెట్టుకుని నడిపేవాడు. అయితే తన దగ్గర tea బావున్నప్పటికీ ఎక్కువ కస్టమర్స్ మాత్రం వచ్చేవాళ్లు కాదు. tea తాగిన వాళ్ళందరూ బాగుంది అంటున్నారు కానీ ఎక్కువ మంది కస్టమర్స్ మాత్రం రావట్లేదు. అప్పుడు మొదలైంది ఈ new look and new style. ఇక అక్కడ్నుంచి దశ తిరిగింది. అతన్ని చూడడానికి వచ్చిన వాళ్ళు tea తాగడం మొదలుపెట్టారు. మొదట్లో రెండు వందల tea కూడా అమ్మలేని సునీల్ పాటిల్ ఇప్పుడు ఏకంగా రెండు వేల మందికి tea అందిస్తూ నిత్యం బిజీగా ఉంటున్నాడు. ఇంత పాపులర్ కదా, అతని దగ్గర tea రేట్ ఎక్కువ ఉంటుంది అనుకోకండి. అతని దగ్గర tea కేవలం పది రూపాయలు మాత్రమే. సునీల్ చాయ్ బండి దగ్గరికి బడా స్టార్స్ కూడా వెళ్లి tea తాగి వాళ్ల సినిమాలను ప్రమోట్ చేసుకోవడం మొదలుపెట్టారు.
ఇదే కోవలో మన Telugu hero natural star Nani కూడా హాయ్ నాన్న మూవీ ప్రమోషన్స్లో భాగంగా డాలీ చాయ్వాలాని కలిసి tea తాగి తన మూవీ ప్రమోషన్స్ చేసుకున్నాడు. ఇక మైక్రోసాఫ్ట్ సహవ్యవస్థాపకులు బిల్ గేట్స్ ఇటీవల భారతదేశంలో పర్యటించారు. హైదరాబాద్కు వచ్చిన బిల్ గేట్స్ హైదరాబాద్లోని ఇండియా డెవలప్మెంట్ సెంటర్ను సందర్శించారు. ఇక దేశంలో అనేక ప్రాంతాలలో ఆయన పర్యటించారు. ఇదే సమయంలో భారత్ పర్యటనకు సంబంధించి ఆయన ఒక ఆసక్తికరమైన వీడియోని షేర్ చేశారు. ఈ వీడియోలో నాగ్పూర్కు చెందిన డాలీ అనే లోకల్గా tea తయారు చేసే ఒక వ్యక్తి నుండి tea తాగుతూ దానిని ఆస్వాదిస్తూ లోకల్ కల్చర్ను ఆయన అనుభూతి చెందారు. ఆ వీడియోలో డాలీ చాయ్వాలా నిర్వహిస్తున్న చాయ్ బండి దగ్గర బిల్ గేట్స్ సందడి చేశారు. అఖండ భారతదేశంలో దైనందిన జీవితంలో వినూత్నత ఉట్టిపడుతుందని, ప్రతి ఒక్కరిలోనూ కొత్తదనం కనిపిస్తుందని ఆయన ఇన్స్టాగ్రామ్ పోస్ట్లో పేర్కొన్నారు. వన్ చాయ్ ప్లీజ్ అని ఆయన tea కోరుతున్న ఒక వీడియో క్లిప్లో బిల్ గేట్స్ dolly chaiwala తన tea బండిపైన tea విక్రయించే వ్యక్తిని తనకున్న వినూత్న శైలితో టీని తయారు చేస్తున్న పద్ధతిని చూపించారు. టీని తయారు చేసే మామూలు పనిని కూడా చాలా కళాత్మకంగా తయారు చేయడం భారతీయుల గొప్పతనమని బిల్ గేట్స్ ప్రశంసించారు. ఇంకేముంది, ఆ వీడియో క్షణాల్లో వైరల్ అయిపోయింది. దాని తరువాత అతను మీడియా ముందుకు వచ్చి అతను బిల్ గేట్స్ అనే విషయం తనకు తెలీదని, బిల్ గేట్స్ పోస్ట్ పెట్టిన తరువాత మాత్రమే ఈ విషయం తనకు తెలిసిందని చెప్పాడు. ఇక dolly chaiwala క్రేజ్ దేశం దాటి వెళ్ళిపోయింది. రీసెంట్గా అతనికి దుబాయ్ నుండి పిలుపొచ్చింది. బడేబాయ్ చోటేబాయ్ అనే ఇద్దరు అన్నదమ్ములు దుబాయ్లో సెల్ ఫోన్ సేల్స్ బిజినెస్ చేస్తూ ఉంటారు. వారిద్దరూ కూడా దుబాయ్లో చాలా ఫేమస్. వారి ఆహ్వానం మేరకు దుబాయ్ వెళ్లిన డాలీ అక్కడ మొత్తం వీఐపీ సదుపాయాలతో లగ్జరీగా గడిపాడు. దుబాయ్కి తలమానికంగా ఉన్న బుర్జ్ ఖలీఫాలో కూర్చొని అతను కాఫీ తాగుతూ సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ క్షణాల్లో వైరల్ అయింది. ఇదండి ఇప్పుడు ఒక tea అమ్ముకునే సాధారణ వ్యక్తి Dolly Chaiwala alias Sunil Patil range. సొంతంగా బ్రాండ్ క్రియేట్ చేసుకుని దూసుకెళ్తున్న డాలీ జీవితం అందరికీ ఆదర్శప్రాయం. ఏది ఏమైనా ప్యాషన్తో పనిచేస్తే సక్సెస్ వెతుక్కుంటూ వస్తుంది అనేది dolly chaiwala జీవితంలో ప్రూవ్ అయింది. మరి మీరు ఏ ప్రొఫెషన్లో ఉన్నారు? మీరెంత ప్యాషన్తో పనిచేస్తున్నారు? ఈ dolly chaiwala స్టోరీ మీద మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీల కొరకు మా సన్బర్న్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.